నేను నా పాపాల విషయమై పశ్చాత్తాపపడుతున్నా. హృదయంలో ఏదో కొంత మంచి ఉన్నదనే భావం కనిపించింది. ఈ మంచి నా దేవుని హృదయాన్ని మెత్తని చేసి నాకు కృపను ఇస్తుందనే నిరీక్షణ కేవలం ఊహాజనితమైనది మాత్రమే. ఒక్కోసారి ప్రవేశద్వారం తిన్నగా కనిపించేది, సులభమే అనిపించేది. కానీ ప్రవేశించడం చాలా కష్టంగా కనిపించేది. మరికొన్నిసార్లు అదేమంత కష్టం కాదని, బురదలో ఉన్న తామరాకు మీద నీటి బొట్టు వలె ఈ లోకంలో ఉంటూ జాగ్రత్త కలిగి ఉంటే తప్పకుండా ప్రవేశించగలనని తప్పుడు ఆశలోనికి వెళ్ళేవాడిని. కొన్నిసార్లు అధికమైన బాధ్యతలను నిర్వహించడం ద్వారా పరలోకము వైపు అడుగు వేసినట్టు భావించి దీనిని బట్టి దేవుడు కూడా ప్రభావితమవుతాడని అనుకునేవాడిని. నిజాయితీగా మొరపెట్టడం, బాధ్యతలు నిర్వహించడం ద్వారా నన్ను నేను భౌతికంగా, మానసికంగా స్వస్థపరచుకొనగోరేవాడిని.